వేమూరు మండలం వేమూరు గ్రామంలో ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం మరో చారిత్రాత్మక పథకాన్ని ప్రారంభించింది. ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన రెండు లక్షల తొంభై వేల రెండు వందల ముప్పై నాలుగు మంది auto rickshaw, maxi cab, motor cab డ్రైవర్లకు మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేశారు. ఈ పథకంలో భాగంగా వేమూరు నియోజకవర్గంలోని అర్హులైన డ్రైవర్ల కోసం ఈరోజు ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆటో డ్రైవర్లకు దసరా కానుకను అందించారు. ఆటో ర్యాలీ వేమూరు సెంటర్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. వేమూరు ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆటో డ్రైవర్ల కోసం ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
గతుకులు, గుంటలు, ఎక్కే పాసింజర్లకు నడువులు విరిగిపోయాయి. మీ బండి అనేక ఇబ్బందులు పడి రిపేర్లు పాలయ్యేది. మీకు మైలేజ్ తగ్గిపోయి ఆయిల్ ఎక్కువగా కాలుతా ఉండేది. అన్ని రకాల నష్టమే. వాళ్ళు ఇచ్చిన పదివేల రూపాయలు ఒక నెలలోనే వారు చేసే చర్యల వల్ల మీకు తుడిచిపెట్టుకుని పోయే పరిస్థితి. ఈ రోజు పదిహేను నెలలైంది ప్రభుత్వం వచ్చి, వచ్చిన వెంటనే అధ్వానంగా ఉన్నటువంటి రోడ్ల మరమ్మతులకి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరమ్మతులు చేపించామని చెప్పి తెలియజేస్తున్నారు. మీరు చూడండి, మన నియోజకవర్గంలో కూడా ఇంకా ఉన్నాయి అధ్వానంగా ఉన్నటువంటి రోడ్లు. కానీ ప్రధానంగా అనేక రోడ్లు గుంతలన్నీ కూడా పూడ్చి కొన్ని పూర్తి చేశాం, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకొన్ని శాంక్షన్ కావాల్సిన అవసరం ఉంది. అన్నీ ఒకసారి ఓవర్ నైట్ మొత్తం పనులు కావు. ఎందుకంటే నాశనం చేసి వదిలిపెట్టాడు రాష్ట్రాన్ని, అన్ని విధాలుగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని సరిచేయాలంటే అంత తేలికైన అంశం కాదు ఈరోజు. కానీ ప్రధానంగా ప్రథమ ప్రాధాన్యతగా రోడ్లు మరమ్మతులు కూడా మీకు ఇచ్చిన హామీ కాదు. రోడ్ల మరమ్మతు అనేది అధ్వానంగా ఉన్నాయి. రోడ్లు మరమ్మతులు చేసి ప్రజల మన్ననలు పొందాలి. ప్రజలకి అసౌకర్యంగా ఉన్నటువంటి
మరియు నాగిరెడ్డి నోడల్ ఆఫీసర్ ఆయన వచ్చినట్లు లేదు. అంకమ్మ అంకమ్మ గారు మరియు ఎంవీఐ తెనాలి వారికి మరియు రాజేష్ గారికి మరియు తహసీల్దార్కు, ఎంపీడీఓలకు మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా
సేవలో అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అమలు శ్రీకారం చుట్టినటువంటి రోజు ఈరోజు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు ఇదే కార్యక్రమంలో పాల్గొనే కార్యక్రమం జరుగుతూ ఉంది విజయవాడ. ఈ కార్యక్రమం ఎన్నికలకు ముందు కూటమి పార్టీల అధినేతగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఎన్నికల హామీల్లో మరో హామీ నెరవేరుస్తున్నటువంటి రోజు. ఇందాక డిఆర్డిఏ పీడీ గారు చెప్పారు, ఉచిత బస్సు మహిళలకి పథకం అమల్లో మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు దృష్ట్యా ఈ కార్యక్రమం ఇప్పుడు తీసుకున్నామని. కానీ ఇప్పుడు తీసుకున్న కార్యక్రమం కాదు, ఎన్నికల మేనిఫెస్టోలోనే అనౌన్స్ చేసినటువంటి పథకం ఈ పథకం. మీరందరూ కూడా ప్రయాణికుల్ని రహదారి సౌకర్యం బస్సులకి అనువుగా లేని ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాల్లో చాలా సులువుగా వారి గమ్యస్థానాలు చేర్చడానికి ఎంతో ఉపయోగపడేటటువంటి పేరు మీద జిఎస్టి స్లాబ్లను తగ్గించి, పన్ను రేట్లు తగ్గించి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఆదాయం అయ్యే విధంగా, ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఆదాయం వచ్చే విధంగా నూతనంగా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల కూడా మనకు ఎంతో లాభం చేకూరుతా ఉంది. ఈ విధంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ చెప్పని హామీలు కూడా ఏ అవసరం ఉందో ప్రజలకు ఆ అవసరాన్ని గుర్తించి పనిచేస్తూ ముందుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. మీరు తోడు మాతో కలిసి నడవాలి. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీతో కలిసి మేము నడవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఖచ్చితంగా ఆటోలకు సంబంధించి మన నియోజకవర్గంలో పన్నెండు వేల ఆటోలు ఉన్నాయి మొత్తం, సారీ పన్నెండు వందల ఆటోలు పన్నెండు వందల ఆటోలు ఉన్నాయి. అమర్తలూరు మండలంలో నూట డెబ్బై ఆరు, భట్టిప్రోలు మండలంలో నూట డెబ్బై ఎనిమిది, కొల్లూరు.
ఇక్కడికి చేరి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఏంటంటే జనాల్ని రొయ్యల కంపెనీకి తీసుకెళ్తా ఉంటాను డైలీ. రెడ్డిపాలెం, పల్లిపాలెం నుంచి రెడ్డిపాలెం దాకా రొయ్యల కంపెనీకి జనాన్ని తీసుకెళ్తానండి. ఏంటంటే ఇప్పుడు మనం అదే సీఎం గారు మనకి పదేళ్ళు అన్నారు, పదిహేను ఏళ్ళు చేశారు. ఆర్థిక సహాయం మనకి చేస్తున్నారు కాబట్టి ఆయనకి.